హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే రాగి ఇడ్లీ అయితే నేను చేసి చూపించబోతున్నాను. మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీ లాగానే చాలా మెత్తగా అయితే ఉన్నాయండి. సూపర్ అండి. ఇవి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. రాగి ఇడ్లీల కోసం అయితే నేను ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నాను. ఇది నీట్గా కడిగేసి పక్కన నానబెట్టుకోవాలి. ఒకసారి అయితే శుభ్రంగా కడిగి మళ్ళీ నీటిని అయితే నింపుకొని పక్కన పెట్టేసుకోవాలి, నానబెట్టుకోవాలి. పప్పు అయితే నీట్గా కడిగేసుకున్నాం కాబట్టి దీన్ని వాటర్ పోసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఒక కప్ అయితే మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. దీన్ని కూడా మనం ఒక టూ అవర్స్ నానబెట్టుకుందాం. ఈ నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పిండిని ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. మినపప్పుతో పాటే మనం ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకున్నాం. ఇడ్లీ రవ్వను ఈ మినపప్పు అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, దాంతో పాటుగానే ఇడ్లీ రవ్వను కూడా మనం టూ అవర్స్ నానబెట్టుకున్నామండి. ఆ దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇడ్లీ రవ్వను ఇందులో వేసుకుందాం. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదా. మనం చేసేది రాగి ఇడ్లీ కాబట్టి నేను ఒక కప్పే ఇడ్లీ రవ్వ వేసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ అయితే రాగి పిండిని కూడా వేసేసుకుంటున్నాను. నైటే దీన్ని నానబెట్టుకోవాలి. పులియడం వల్ల ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైటు రాగి ఇడ్లీ కోసం అయితే మనం పిండి నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇడ్లీ పాత్రలోకి అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే ఇందులో వేసుకుందాం. పిండి అయితే ఈ పాత్రలో వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి. ఇడ్లీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయండి, సూపర్ ఉన్నాయి. చాలా మనం అందులో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి ఇడ్లీలు అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా పల్లి చట్నీతో ఒకసారి అయితే ట్రై చేయండి.